హాయ్ అండి, నమస్తే. Welcome to Hima garden and kitchen. ఈరోజు వీడియోలో మా తమ్ముడు పుట్టినరోజు నాడు గుంటూరు వచ్చాము. నేను మా మరదలు కలిసి Mughalai స్టైల్లో 4 కేజీలు రైస్, 4 కేజీలు చికెన్ వేసి అద్దిరిపోయేలాగా చికెన్ దమ్ బిర్యానీ చేశాము. బిర్యానీ చాలా చాలా బాగా కుదిరింది. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా Mughalai స్టైల్లో చికెన్ దమ్ బిర్యానీ ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. ఈ వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా అడుగుమందంగా ఉన్న వెడల్పాటి దబరా గిన్నెని తీసుకోవాలి. స్టవ్ వెలిగించి గిన్నెని హీట్ చేసుకొని ముప్పావు కేజీ వరకు ఆయిల్ వేసి, ఆయిల్ కాగిన తర్వాత ఆనియన్స్ యాడ్ చేయాలి. కేజీ ఉల్లిపాయలు ఇలా సన్నగా పొడవుగా తరిగి పెట్టుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ ఫ్రై అయ్యే లోపల స్పైసెస్ని ఏం వేసుకోవాలో చూసేద్దాం. చెక్క 25 గ్రాములు, లవంగాలు 10 గ్రాములు, తెల్ల యాలకులు 10 గ్రాములు, నల్ల యాలకులు 2, ఇవి చాలా ఘాటు ఉంటాయి. మిరియాలు 2 స్పూన్స్, 4 అనాస పువ్వులు, మరాఠీ మొగ్గ. ఈ స్పైసెస్ అన్నిటినీ ఆనియన్స్ బ్రౌన్ కలర్లోకి వచ్చాక వీటిని వేసి వేయించాలి. 4 కేజీల రైస్, 4 కేజీల చికెన్కి అర కేజీ వరకు అల్లం వెల్లుల్లి పేస్టుని రెడీ చేసి పెట్టుకోవాలి. దీనిలో కొంచెం వేసి మిగతాది పక్కన పెట్టుకోవాలి. ఈ పేస్ట్ పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. దీనిలోనే 15 పచ్చిమిరపకాయల వరకు వేసి వేపుకోవాలి. దీనిలోనే అర కేజీ టమాటాల వరకు వేసుకోవాలి. కేజీ టమాటాలు సన్నగా తరిగి పెట్టుకున్నాము. అర కేజీ వరకు వేసుకున్నాము. అర కేజీ పక్కన పెట్టుకున్నాము. దీనిలోనే ఒక గుప్పెడు పుదీనా, ఒక గుప్పెడు కొత్తిమీరను వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ మిశ్రమాలన్నీ బాగా వేగేలాగా కలుపుకుంటూ తిప్పుకోవాలి. టమాటా ఇలా మగ్గితే సరిపోతుంది, బాగా మగ్గనవసరం లేదు. ఇవి 4 కేజీల లెగ్ పీసెస్. దీనిలో స్పైసెస్ అన్నీ కలిపి 1 అవర్ నానబెట్టుకున్నాము. దీనిలో రుచికి సరిపడా ఉప్పు, కారం, పసుపు, ధనియాల పౌడర్, గరం మసాలా, బిర్యానీ మసాలా, కొద్దిగా ఆయిల్, పెరుగు వేసి బాగా కలిపి ఒక గంట పాటు నానబెట్టుకున్న చికెన్ పీసెస్ని దీనిలో వేసి మసాలా అంతా పీసెస్కి పట్టేలాగా కలుపుకోవాలి. అంతా బాగా కలిపాక 10 నిమిషాల పాటు ముక్క మెత్తగా దమ్మయ్యే వరకు మూత పెట్టి మగ్గనివ్వాలి. మధ్యలో ఒకసారి మూత తీసి అడుగంటకుండా కలుపుకోవాలి. దీనిలోనే 150 గ్రామ్స్ వరకు నెయ్యి వేసుకొని ఒక 5 నిమిషాల వరకు మూత పెట్టి మగ్గనివ్వాలి. 10 మినిట్స్ తర్వాత ముక్క ఇలాగా 75% వరకు ఇలాగా దమ్ అయితే సరిపోతుంది. ఇప్పుడు ఈ పీసెస్ అన్నిటినీ జాగ్రత్తగా చిదురవ్వకుండా ఒక గిన్నెలోకి తీసుకోవాలి. గ్రేవీతో కాకుండా ఓన్లీ పీసెస్ మాత్రమే తీసి పక్కన పెట్టుకుందాలి. ఇప్పుడు ఈ గ్రేవీలో 4 బిర్యానీ ఆకులు, మిగిలిన టమాటాలు, మిగిలిన కొత్తిమీర, పుదీనా, పక్కన పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్టు, కొద్దిగా నిమ్మరసం, కొద్దిగా నెయ్యి కూడా వేసి ఇప్పుడు వేసిన ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ పచ్చివాసన పోయే వరకు కలుపుకుంటూ ఉండాలి. గ్రేవీ తిక్కుగా అయ్యి ఆయిల్ పైకి వచ్చే వరకు ఉడకనివ్వాలి. ఇప్పుడు వాటర్ని రెడీ చేసుకుందాం. ఈ చెంబుతో 4 చెంబుల రైస్ తీసుకొని ముందుగానే అరగంట నానబెట్టుకున్నాము. ఇది కేజీ రైస్ పట్టే చెంబు. మేము వాడేది బాస్మతి రైస్ కాబట్టి ఒక చెంబుకి చెంబు పావు వాటర్ పోసుకోవాలి. 4 చెంబుల రైస్ కాబట్టి 5 చెంబుల నీరు పోసుకుంటున్నాము. ఈ కొలత కరెక్ట్గా సరిపోతుంది, 1కి 1.25. చూడండి, ఇలా గ్రేవీ అంతా ఎగిరి ఆయిల్ పైకి వచ్చింది కదా. ఇప్పుడు వాటర్ని పోసేసుకోవాలి. ఈ వాటర్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి బాగా మరగనివ్వాలి. ఇప్పుడు సాల్ట్ వేసి సాల్ట్ సరిపోయింది లేనిది చెక్ చేసుకోవాలి. ఇలా బాగా మరుగుతున్న నీటిలో నానబెట్టుకున్న బాస్మతి రైస్ని వేసేసి ఒకసారి ఇలా కలుపుకోవాలి. ఒక 5 నిమిషాలు మూత పెట్టి రైస్నంతా ఉడకనియ్యాలి. ఇప్పుడు మూత తీసి చూద్దాము. రైస్ ఇలా 50% ఉడికిన తర్వాత ఈ చికెన్ పీసెస్ అన్నిటినీ రైస్లో వేసి ఒకసారి కలుపుకోవాలి. ఇలా ముక్క చిదిరవ్వకుండా వీడియోలో చూపిస్తున్న విధముగా చక్కగా కలుపుకోవాలి. పీసెస్ అన్నిటినీ రైస్లో కలిపి ఇలా ఫ్లాట్గా చేసుకోవాలి. ఇప్పుడు ఈ దబరా గిన్నెని పక్కకు తీసి మందంగా ఉన్న పెనాన్ని స్టవ్ మీద పెట్టి దాని మీద దబరా గిన్నెను పెట్టి పావు స్పూను ఫుడ్ కలర్లో కొద్దిగా పాలు యాడ్ చేసుకొని ఇలా రైస్ మీద వేసుకోవాలి. ప్లేట్ పెట్టి ఆవిరి బయటికి పోకుండా ఏదైనా బరువుగా ఉన్నది ఇలా పెట్టుకోవాలి. 20 మినిట్స్ వరకు మంటను సిమ్లో పెట్టి దమ్ చేసుకోవాలి. 20 నిమిషాల తర్వాత మూత తీసి చూపిస్తున్నాను. వావ్, సూపర్గా దమ్ అయింది. పర్ఫెక్ట్గా కుదిరింది కదా. రైస్ కూడా పొడి పొడిగా ఎంత బాగుందో కదా, చూస్తుంటేనే తినేయాలనిపిస్తుంది. ఇక సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవడమే. ఈ చికెన్ పీస్ చూడండి ఎంత బాగా ఉడికిందో, అసలు చాలా మెత్తగా పీస్ పీస్ అయిపోయింది. మీరు ఇలా ట్రై చేసి చూడండి, సూపర్గా కుదురుతుంది. చూశారు కదా ఫ్రెండ్స్, మా తమ్ముడు పుట్టినరోజు సందర్భంగా మేము చేసుకున్న Mughalai style దమ్ బిర్యానీని. హోటల్ ఫుడ్ కన్నా మనం ఇంట్లోనే ఈజీగా ఇలా చేసుకుంటే రుచికి రుచిగా ఉంటుంది, ఆరోగ్యానికి ఆరోగ్యంగా ఉంటుంది. చూశారు కదా ఫ్రెండ్స్, Mughalai స్టైల్లో దమ్ బిర్యానీ మీకు నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching video.